హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే వల్ల గోరు చిక్కుడుగాయ గోరు చిక్కుడుగాయ మా కోరుట్ల స్టైల్లో మేము మా ఇంట్లో వండుకునే స్టైల్ అనమాట ఇది. సో ఇక్కడ వేరే వండుకుంటారు, ఇది అక్కడ అంటే చేపల కూర మోడల్ ఉంటుంది అన్నమాట టేస్ట్. దీనికి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు పులుసు. అవునండి, చింతపండు పులుసు కంపల్సరీ. నువ్వుల పిండి, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లిపాయ, పోపు డబ్బా, ఇక ఉప్పు కారం మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఇది ఏంటంటే గోరుచిక్కుడుకాయని కొంచెం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత పీల్ చేసుకుంటే మొత్తం నారెళ్తుంది అనమాట. సో ఇప్పుడు ఇది పీల్ చేసుకొని కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. సో ఇట్లా కట్ చేసుకున్న మొత్తం నార మొత్తం తీసుకోవాలి, లేకపోతే డిస్టర్బెన్స్ అవుతుంది తినేటప్పుడు. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోద్దాం. ఆయిల్ వేడైన తర్వాత, సో ఆయిల్ వేడైపోయింది. దీంట్లో మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, పసుపు, తొందరగా అయిపోతుంది కర్రీ. ఇదిగోండి, ఉల్లిగడ్డలు గోలిపోయిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ. ఇది ఆల్రెడీ ఉడికింది కాబట్టి అందుకే కర్రీ తొందర అయిపోతుంది. ప్లస్ దీనికి ఉప్పు కారం కూడా మంచిగా పట్టుకుంటుంది. సో నూనెలో గోలించిన తర్వాత సిమ్కేసుకొని టేస్ట్ తగ్గ ఉప్పు, కారం, ఇప్పుడు ఇది మంచిగా కలుపుకోవాలి. దీంట్లో మెంతి పొడి, ఆవపొడి ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్, ఇప్పుడు ఇది ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. సో ఇలా మంచిగా నూనె తగులుతుంది కర్రీకి. ఇదిగోండి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మన మెంతుల పొడి వేసాం కదా, అది వేయకుండా ఉడకపొడి ఒకటి నువ్వుల పొడి వేసుకుంటే కూడా కర్రీ బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు పోయాలి అందులో. ఇప్పుడు మనం హై ఫ్లేమ్ చేసుకోవాలి ఇక. ఇప్పుడు దీంట్లో కొంచెం నువ్వుల పిండి, ఇదిగోండి ఒక టీ స్పూన్ అంత అవుతుంది అంతే, ఎక్కువ ఏం అవసరం లేదు. సో ఇంతే అండి. ఇప్పుడు దీన్ని ఇది మంచిగా మరగాలన్నమాట. ఉప్పు కారం టేస్ట్ చేసుకోవాలి ఈ టైంలో. ఇది మూత పెట్టేద్దాం.
ఇది మనం ఇట్లా ఉడకాలి మంచిగా. మనకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది కర్రీకి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఒక సిమ్కేసుకోవాలి. నూనె వేరిన తర్వాత ఆఫ్ చేసుకోవడమే. సో అయిందండి కర్రీ. ఇదిగోండి, ఇది మా తెలంగాణ స్టైల్, మా కోరుట్ల గోరుచిక్కుడుగాయ కర్రీ. సూపర్ ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తింటారన్నమాట. ఇదిగోండి. సో ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా పాత చింతపండు అయితే నల్లగా మంచిగా ఉంటుంది, ఇది కొత్త చింతపండు కాబట్టి. సో ఇదండి వాళ్ళ కర్రీ. మీకు ఎలా అనిపించింది చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అండి. Thanks అండి. Thanks for watching.